మీ మైండ్లో నుంచి ఇట్లా వరల్డ్ మ్యాప్ అనే కోడ్ వేయండి, వేసేసి ఒక వరల్డ్ మ్యాప్ వచ్చేస్తుంది కదా, దానిలో ఉన్న దేశాల పేర్లని మాకు చెప్పండి.
Afghanistan, Albania, Algeria, Andorra, Angola, Antigua, Barbuda, Argentina, Armenia, Aruba, Australia, Austria, Azerbaijan, Bahamas, Bahrain, Bangladesh.
ఈ రోజుల్లో మామూలు మెమరీ ఉండడమే ఒక పెద్ద గొప్ప వరంలాగా ఉంది. అట్లాంటి స్పీడ్ మెమరీ టాలెంట్ అంటే
చిన్నప్పటి నుంచి మనం తిరిగే వాతావరణ పరిస్థితులను బట్టి, మన స్థితిగతులను బట్టి, మన ఆహాభావాన్ని బట్టి
స్పీడ్ మెమరీ అనేది మీ లోపల గుర్తించిన తర్వాత మీరు చదివిన బుక్స్ కానీ,
రాజకీయ రంగం, సినీ రంగం, క్రీడా రంగం, బిజినెస్ రంగం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, మహాభారతం, రామాయణం, భగవద్గీత ఇటువంటి అనేక పుస్తకాలు నేను చదవడం జరిగింది. 2500 పైన పుస్తకాలు చదివాను.
మీ లోపల ఈ టాలెంట్ ఉందని మీరే గుర్తించారా లేకపోతే ఎవరైనా?
మన భవిష్యత్తుకు మనమే రూపురేఖలు దిద్దుకోవాలి. ఎవరో మనకి బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారనుకోవడం పొరపాటు.
అంటే మీరు ముందు ప్రాక్టీస్ చేస్తారా ఇట్లా గుర్తుపెట్టుకోవడం ఎలా?
ఒక్కసారి చదువుతాను.
ఒక్కసారి చదివితేనే.
ఒకసారి చదివితే గుర్తు,
సరే, మీరు పడుకుంటే కలలు వస్తాయా లేకపోతే మీకు ఇవే వస్తాయా?
మామూలుగా నిద్ర పట్టింది
మీరు మా అందరిలానే బుక్స్ ఇలానే చదువుతారా లేకపోతే రోబోలాగా ఇలానే స్కాన్ చేస్తారా?
నాకు. ఒకసారి చదివితే గుర్తుండిపోద్ది, అట్లా అలవాటు అయిపోయింది.
సార్, మీరు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు? అసలు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
అలవాటుకి మంచి చెడు తెలియదు. చెడు అలవాట్లు అయితే వదిలేసుకోవాలి, మంచి అలవాట్లు అయితే కొనసాగించాలి. నాకు పుస్తకాలు చదవడం మంచి అలవాటు అనమాట. అలవాటు అదే అవసరంగా మారిందనమాట.
అపర మేధావి దివ్యమూర్తితో ఈ వారం మేం ఫేమస్ ఈ శనివారం సాయంత్రం 4 గంటలకు మీ 4 sides టీవీలో.
మీ టాలెంట్ను మా 4 sides TV channel సమర్పిస్తున్న మేము ఫేమస్ ప్రోగ్రాం ద్వారా ప్రపంచానికి పరిచయం చేసుకోండి. మీరు కాల్ చేయాల్సిన మా నంబర్ 8977651444.